నమస్తే, welcome to Good Health. Piles, fistula, fissure సమస్యలతో బాధపడుతున్నారా? వీటి వలన కలిగే అనారోగ్య సమస్యలేంటి? వీటికి హోమియోపతిలో ఎటువంటి చికిత్స అందుబాటులో ఉందో మనకి తెలియజేయడానికి హోమియోకేర్ ఇంటర్నేషనల్ డాక్టర్ కుముద్ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
So firstly piles, fissures, fistula అసలు ఈ మూడింటికి ఉన్న మేజర్ డిఫరెన్స్ ఏంటంటారు?
సో మనం నార్మల్గా ఏదైతే ఫుడ్ తీసుకుంటామో అది ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత దాంట్లో అవసరం లేని పదార్థాలు నార్మల్గా మనకు మోషన్ ద్వారా అది రిమూవ్ అనేది అవుతుంది మన బాడీలోకి వెళ్ళి. సో నార్మల్గా ఈ ప్రాసెస్ అనేది ఎవరికైనా కూడా నైంటీ పర్సెంట్ కేసెస్లో నార్మల్గా జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ పేషెంట్స్కి, టెన్ టు ట్వంటీ పర్సెంట్ జనాలకి మలబద్ధకం అంటే మోషన్ అనేది ఫ్రీ లేకపోవడం, కాన్స్టిపేషన్, మెడికల్లీ మనం వర్డ్ యూజ్ చేసేది కాన్స్టిపేషన్. సో ఈ ప్రాబ్లం కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం, మోషన్ హార్డ్ రావడం, మోషన్ అనేది టైంకి రాకపోవడం, లేకపోతే మోషన్ అనేది డైలీ పాస్ చేయకపోవడం, ఈ ప్రాబ్లం ఎవరికైతే ఎక్కువ కాలం వరకు ఉంటుందో నార్మల్గా వాళ్ళకి మన మలద్వారం అంటే యానస్ ఏదైతే ఉంటుందో అక్కడ నార్మల్గా గడ్డ లాంటి ఒక షేప్ అనేది ఫామ్ అవుతుంది. స్కిన్ అనేది జనరల్గా ఎక్కువగా గడ్డ ఫామ్లో కింద అనేది వస్తూ ఉంటుంది అండ్ జనరల్గా అది ఇంటర్నల్గా కూడా ఉండొచ్చు. సో ఈ ప్రాబ్లం ఎప్పుడైనా కూడా ఉన్నది అంటే మనం దానికి జనరల్గా పైల్స్ అనేది అంటూ ఉంటాము. ఈ కాన్స్టిపేషన్ ద్వారా మనది ఏదైతే యానల్ రీజన్ ఉంది, ఏదైతే మనకు మోషన్ పాస్ చేయడానికి ఏదైతే హోల్ ఉంటుందో మనం దానికి మెడికల్ టర్మ్స్లో యానస్ అనేది అంటూ ఉంటాం. సో దీంట్లోపల జనరల్గా నంబర్ ఆఫ్ లేయర్స్ అనేది ఉంటాయి. ఆ లేయర్స్ అనేది ఈ కాన్స్టిపేషన్ మలబద్ధకం ద్వారా జనరల్గా అబ్నార్మల్గా లేయర్లో ఫామ్ అనేది అవుతూ ఉంటుంది. దీని ద్వారా జనరల్గా పైల్స్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఈ సెకండ్ ఇంపార్టెంట్ ప్రాబ్లం ఇదే దాంట్లోపల మనం అంటాము ఫిషర్. ఫిషర్ అంటే ఏంటిది? నార్మల్గా పైల్స్ అనేది ఒక గడ్డ అనేది ఉంటుంది, ఫిషర్ అనేది క్రాక్స్ అనేది ఉంటుంది. అంటే మీకు ఆ యానల్ రీజన్ ఏదైతే ఉంటుందో అక్కడ ఎక్స్ట్రీమ్ డ్రైనెస్, బాగా ఎక్కువగా డ్రైనెస్ ఉండిన తర్వాత ఫిషర్స్ అంటే క్రాక్స్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఇది అగైన్ ఎవరైతే ఎక్కువగా కాలం నుంచి, ఎక్కువ టైం నుంచి మలబద్ధకం ద్వారా, కాన్స్టిపేషన్ ద్వారా సఫర్ అవుతున్నారు, ట్రీట్మెంట్ అనేది వాడుకోలేదు, అలాంటి వాళ్ళకు ఇది డ్రై ఫిషర్స్ అనేది చాలా కామన్గా మనం చూస్తుంటాము. దీంట్లో లాస్ట్ ప్రాబ్లం అనేది వచ్చేసి Fistula. Fistula అనేది ఒక కాంప్లికేటెడ్ ప్రాబ్లం అనేది ఉంటుంది. జనరల్గా దాంట్లో అబ్నార్మల్ కనెక్షన్స్ అనేది జనరల్గా క్రియేట్ అనేది అవుతుంది. అంటే నార్మల్గా మనకి ఏదైతే బయట కనిపిస్తుంది అలా కాకుండా లోపల నంబర్ ఆఫ్ కెనాల్స్, ఛానల్స్ అనేది జనరల్గా ఫామ్ అవుతుంది ఈ Fistula ప్రాబ్లంలో. అండ్ ఫిస్చులాలో చాలామందికి బ్లీడింగ్ అంటే నార్మల్గా ఏదైతే యానస్ ఉందో దాని పక్కన సరౌండింగ్ ఏరియాస్లో హోల్స్ ద్వారా పస్ వాటర్ కానీ బ్లడ్ అనేది జనరల్గా రిమూవ్ అనేది అవుతూ ఉంటుంది. సో మేజర్ డిఫరెన్స్ వచ్చేసి పైల్స్ అనేది ఒక గడ్డ ఉంటుంది, ఫిషర్ అనేది క్రాక్స్ అనేది ఉంటుంది, Fistula అంటే అబ్నార్మల్ ఓపెనింగ్, మీకు కొంచెం హోల్స్ ఒక రంధ్రం లాగా కనిపిస్తూ ఉంటుంది, దాంట్లోకి ఏదైనా కూడా వాటర్ కానీ పస్ కానీ బ్లడ్ కానీ వస్తూ ఉంటుంది, దానికి మనం Fistula అనేది అంటూ ఉంటాము. సో ఇది బేసిక్ జనరల్ ఐడియా అండ్ మనం ఇప్పుడు డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం.
అండ్ అంటే పైల్స్ ఒకసారి వస్తే లైఫ్లో పోదు అంటారు. సో హోమియోపతిలో పైల్స్ ఒకసారి వస్తే కంప్లీట్గా రివర్స్ అయ్యే నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఎస్, నార్మల్గా ఈ పైల్స్, ఫిషర్ అండ్ Fistula ఈ మూడు కూడా స్ట్రిక్ట్లీ సర్జికల్ ప్రాబ్లమ్స్. కాకపోతే దీంట్లో గ్రేడ్స్ అనేది ఉంటుంది. స్పెషల్గా మనం పైల్స్ గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. నార్మల్గా ఈ పైల్స్ అనేది ఇంటర్నల్ మరియు ఎక్స్టర్నల్ అంటే లోపల అండ్ బయట కనిపించే రెండు రకాలనేది ఉంటుంది. నార్మల్గా ఈ పైల్స్ అనేది ఫస్ట్ ఎప్పుడైనా కూడా ఎక్స్టర్నల్ అంటే బయట కనిపించేది, బయటి భాగంలో కనిపించేది అనేది స్టార్ట్ అనేది ఉండదు. స్టార్టింగ్ అయ్యేది లోపల ఇంటర్నల్ పైల్స్. ఇంటర్నల్ అంటే మన కంటికి కనపడదు, బట్ లోపల నార్మల్గా మనం మోషన్ పాస్ చేసేటప్పుడు ఒక అబ్స్ట్రక్షన్ అంటే మోషన్ అనేది ఫ్రీగా పాస్ అవ్వట్లేదు. సెకండ్, కూర్చున్నప్పుడు మీకు ఏదో ఒకటి లోపల ఉన్నట్లు సెన్సేషన్ అనేది ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది. నార్మల్గా దీనికి మనం ఇంటర్నల్ పైల్స్ అనేది అంటూ ఉంటాము. ఈ ఇంటర్నల్ పైల్స్ అనేది ఎక్కువ కాలం వరకు దానికి ట్రీట్మెంట్ జరగకపోతే అదే ఇంటర్నల్ పైల్స్ అనేది కిందికి జారి అది ఎక్స్టర్నల్ పైల్స్లో కన్వర్ట్ అనేది అవుతూ ఉంటుంది. నార్మల్గా మన బుక్స్లో రాసిన ప్రకారంగా ఎక్స్టర్నల్ పైల్స్ ఏదైతే ఉంటుందో దానికి తప్పకుండా మనం సర్జరీ ద్వారా కట్ చేయాల్సి అనేది ఉంటుంది. కాకపోతే దీంట్లో గ్రేడ్ ప్రకారంగా నార్మల్గా ఫస్ట్ గ్రేడ్ మరి సెకండ్ గ్రేడ్. ఫస్ట్ గ్రేడ్ అంటే ఒక చిన్నగా మీకు చిన్న సైజ్ది ఒక లంప్ అనేది గడ్డ అనేది ఉన్నది. సెకండ్ గ్రేడ్ అంటే మామూలుగా పెద్దగా ఉన్నది, బట్ అది మెడిసిన్స్, డయట్ అండ్ ఎక్సర్సైజ్ ద్వారా అది క్యూర్ అనేది అవుతుంది. థర్డ్ గ్రేడ్ అంటే చాలా హెవీగా అనేది ఉంటుంది, కొన్నిసార్లు అయితే బంచ్ లాగా ఫామ్ అనేది అవుతుంటుంది. అది తప్పకుండా క్లియర్గా సర్జికల్ కేస్. అంటే మీకు గ్రేడ్ త్రీ పైల్స్ ఉన్నది అంటే కొన్ని కేసెస్లో సర్జరీ అనేది అవసరం వస్తుంది, సర్జరీ లేకుండా అది తగ్గదు. సో మీరు అర్థం చేసుకోవాలి, పైల్స్ అనేది ఎప్పుడూ మనకు సర్జరీ లేకుండా క్యూర్ అవుతుంది. స్టార్టింగ్ స్టేజెస్లో అంటే మీకు ఇప్పుడిప్పుడే జస్ట్ స్టార్ట్ అయ్యింది, లేకపోతే స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది అయినప్పటికీ కూడా అది కంట్రోల్లో ఉన్నది, బాగా హెవీగా లేదు, స్టార్టింగ్ గ్రేడ్ వన్ గ్రేడ్ టూలో మాత్రమే ఉన్నది అంటే డెఫినెట్గా పైల్స్ అనేది మన హోమియోపతి మెడిసిన్స్ ద్వారా ఇది జనరల్గా రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలాంటి కేసెస్ డెఫినెట్గా మన దగ్గర ఉన్నాయి. కాకపోతే దాంట్లో ఓన్లీ అండ్ ఓన్లీ మెడిసిన్స్ మాత్రమే కాదు, మెడిసిన్స్తో పాటు మనం తీసుకునే డైట్, because ultimately ఫైనల్గా మనకు ఈ ప్రాబ్లమ్కి రూట్ కాజ్ వచ్చేసి మన డైజెషన్ సరిగ్గా లేకపోవడం ద్వారా ఈ ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మనం రూట్ కాజ్ ఏదైతే యాక్చువల్గా రీజన్ ఉందో దానికి మనం క్లియర్ చేస్తే ఆటోమేటిక్గా ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ అనేది మెడిసిన్ ద్వారా అనేది జనరల్గా ఉంటుంది. సో డెఫినెట్గా ఓన్లీ మెడిసిన్స్ మాత్రమే కాదు, మనం మెడిసిన్స్తో పాటు డైట్ సరిగ్గా ఏది మీరు తీసుకోవాలి, ఏది తీసుకోవద్దు, అది మీకు సలహా ఇచ్చినప్పుడు మీరు ఎప్పుడైతే ఫాలో చేస్తారో మన హోమియోపతి ద్వారా మీకు పైల్స్ అనేది సర్జరీ లేకుండా ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ డెఫినెట్గా ఉంటుంది. గ్రేడ్ త్రీలో జనరల్గా మనం డైరెక్ట్గా ఇది తగ్గిపోతుంది అని ఎవరికి జనరల్గా మనం ప్రామిస్ చేయము. బట్ ఎస్, మన దగ్గర గ్రేడ్ త్రీలో కూడా ఇది రివర్స్ అయిన కేసెస్ డెఫినెట్గా ఉన్నాయి. బట్ అగైన్ అది టైం టేకింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. పేషెంట్ అనేది బాగా డాక్టర్కి చెప్పింది ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ ఫాలో చేస్తున్నారంటే డెఫినెట్గా అది టూ టు త్రీ ఇయర్స్ టైంలో అది కూడా తగ్గే ఛాన్సెస్ అనేది ఉంటుంది.
ఓకే మ్యామ్, కాలర్ ఉన్నారు రవీంద్ర గారు యాదాద్రి నుంచి. నమస్తే అండి.
నమస్తే
ఓకే, మీ ప్రాబ్లం చెప్పండి మేడం.
మేడం గారు.
సార్ నమస్తే, చెప్పండి సార్.
నమస్తే మేడం గారు. అయితే నాకు హాస్పిటల్ వేస్తే పైల్స్ అన్నారు, బయటికి ఇట్లా మనకి తగులుతాయండి, ఇట్లా మూడు తగులుతాయి.
రైట్ సార్, సో మీకు ప్రెజెంట్గా అట్లా ఉందా సార్?
ఇప్పుడు తగులుతాయి. ఒక ఫస్ట్ ఏంటంటే ఓ five years six years back ఒకటే తగిలేది, ఇప్పుడు ఒక రెండు మూడు తగులుతున్నాయండి అట్లా.
రైట్ సార్, రైట్. సో మీకు ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందు సార్ మీకు ఈ ప్రాబ్లం ఫస్ట్ టైం స్టార్ట్ అయినప్పుడు మీరు ట్రీట్మెంట్ వాడారా వాడలేదా సార్?
అట్లా యాంటీబయాటిక్ వాడాము, అది తగ్గిపోయింది. తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో one month one and half month నుంచి
ఎక్కువగా కనిపిస్తుంది. ఓకే సార్, ప్రెజెంట్గా
అయితే ఇంకో ఇంకొక విషయం మేడం, అయితే ఈ ఒక వన్ వీక్ నుండి మోషన్లో చీమ్ వస్తుంది madam.
ఎస్ yes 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 blood కూడా వస్తుందా సార్?
బ్లడ్ ఏం లేదు, చీమ్ వస్తుంది.
Okay,
ఒక అది మళ్ళీ మోషన్ ఒక్కొక్క రోజు త్రీ టైమ్స్ టూ టైమ్స్ అట్లా వస్తుంది మేడం. అదేమన్నా పైల్స్ ప్రాబ్లమా లేదా వేరే ప్రాబ్లమా?
రైట్ సార్. ఇది కాకుండా వేరే మీకు హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా సార్? డయాబెటీస్, బీపీ అట్లాంటి ఏమైనా?
బీపీ షుగరు ఏమీ లేదు మేడం, ఏం లేదు.
ఏమీ లేదు. Okay sir, right sir.
కాకపోతే డాగ్ బైట్ అయిందని ఒక ఆరు నెలలు ఏది పథ్యం చేశాను మేడం.
Okay
పథ్యం చేయడం వల్ల బీ ట్వెల్వ్ తగ్గింది.
ఓకే
దానివల్ల దానివల్ల ఇట్లా ఏమన్నా ప్రాబ్లం ఉందా బీ ట్వెల్వ్కు మెడిసిన్ వాడుతున్నాను.
okay sir, right sir, no problem sir. మీరు కాల్ కట్ చేసి ఇప్పుడు టీవీలో వినండి, నేను మీకు కరెక్ట్ అయిన ఆన్సర్ ఇస్తాను. సో కాలర్ గారు అడిగింది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందు, ఇంతకు ముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు ఎప్పుడైనా కూడా పైల్స్ జనరల్గా మీకు స్టార్టింగ్ స్టేజెస్లో కొంతకాలం ముందు స్టార్ట్ అవుతుంది. అది పెరిగినప్పుడు జనరల్గా దానికి టైం ఎక్కువ టైం అయిన తర్వాత మాత్రమే అది ఎక్కువగా సీరియస్గా అది పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. నార్మల్గా మీరు కంటిన్యూస్గా దీనికి ట్రీట్మెంట్ వాడి డయట్ ఫాలో చేస్తే అది కంప్లీట్గా అక్కడే ఆగిపోతుంది, పెరగకుండా ఉంటుంది. సో ఈ కేసులో ప్రజెంట్గా ఒక వన్ టూ మంత్స్ నుంచి సార్ చెప్పినట్లు ఒక్క పైల్స్ మాత్రమే జనరల్గా టచ్ అవుతుండే, ఇప్పుడు ఒక టూ టు త్రీ ఉన్నట్లు అర్థమవుతుంది. డెఫినెట్గా ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు సార్ మీకు ఇది ఒక టూ టు త్రీ మీకు గడ్డ లాంటి ఒక స్ట్రక్చర్ అనేది మీకు అది టచ్ అవుతుంది అంటే అది ఎక్స్టర్నల్ పైల్స్ కింద వస్తుంది. అండ్ ప్రెజెంట్గా మీరు చెప్పినట్లు కొంతకాలం మీరు సిక్స్ మంత్స్ డయట్ చేశారు, దాంట్లో కొంచెం బీ ట్వెల్వ్ తగ్గింది. సో దానికి ఏమైనా రీజన్ ఉంటుందా? నార్మల్గా సార్ చూడండి, మన మోషన్లో ఈ పైల్స్ ఉన్నప్పుడు మోషన్లో పస్ కానీ బ్లడ్ కానీ రావడం చాలా నార్మల్గా జరుగుతూ ఉంటుంది. అండ్ దీంతో పాటు సపోజ్ మీరు ఒక హెల్దీ డయట్ ఫాలో చేస్తున్నారు, మీకు daily two to three times motions pass అవుతుందంటే డెఫినెట్గా పస్ ఫార్మేషన్ అనేది పైల్స్లో చాలా నార్మల్. ఇంకా దీంతో పాటు బ్లడ్ కూడా వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. నేను మీకు ఒక ఆన్సర్ ఇవ్వాల్సింది ఏంటంటే సార్, ప్రెజెంట్గా ఒక హెల్దీ డయట్ అనేది తీసుకోండి. సపోజ్ మీరు నాన్ వెజ్ అనేది తీసుకునే అలవాటు ఉందంటే ప్రెజెంట్గా కొంతకాలం మీరు నాన్ వెజ్ అనేది మానేసేయండి. ఎక్కువగా ఫైబర్ రిచ్ ఫుడ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఫైబర్ రిచ్ అంటే మీకు తెలిసే ఉంటుంది, ఎక్కువగా వెజిటేబుల్స్ మరి ఎక్కువగా ఫ్రూట్స్, వెజిటేరియన్ ఫుడ్, దాంట్లో కూడా వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ అనేది మీరు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అండ్ హీట్ అయ్యే పదార్థాలు జనరల్గా కొన్ని ఐటమ్స్ మనకు ఫుడ్లో హీట్ అయ్యేటివి ఉంటుంది, అది మీరు స్టాప్ చేసేయాలి. అండ్ సపోజ్ మీకు ఎప్పుడైనా కూడా మోషన్ ఫ్రీ లేదు అంటే పైల్స్లో, ఫిషర్ అండ్ ఫిస్టులాలో ఒక పెద్ద మిస్టేక్ పేషెంట్స్ చేసేది ఏంటంటే నార్మల్గా వాళ్ళకు మోషన్ ఫ్రీ లేనప్పుడు వాళ్ళు స్ట్రెయిన్ చేస్తారు, అంటే వాళ్ళు ప్రెషర్ ప్రెషర్ ఇచ్చి మరీ మోషన్ పాస్ చేయడానికి ట్రై చేస్తారు. ఇది ఎప్పుడు కూడా మీరు చేయొద్దు. మోషన్ అనేది ఎప్పటికైనా కూడా నార్మల్గా పాస్ అవ్వాలి. అది నార్మల్గా పాస్ ఎప్పుడైతే అవ్వదో మీరు ప్రెస్ చేసి మోషన్కి పాస్ చేస్తారో నార్మల్గా మీకు బ్లడ్ కానీ పస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది, స్పెషల్గా ఇలాంటి పైల్స్, ఫిషర్, Fistula ప్రాబ్లమ్స్లో. సార్ నేను మీకు ఒక సలహా ఇస్తా ఏంటంటే మీ దగ్గరలో ఉన్న హోమియో కేర్ ఇంటర్నేషనల్కి ఒక్కసారి మీరు డెఫినెట్గా కన్సల్ట్ అవ్వండి. ప్రెజెంట్గా కూడా మీకు గ్రేడ్ ఒక టూ త్రీ పైల్స్ అనేది బయట వస్తుంది, అది కరెక్ట్గా మనకు అర్థమవుతుంది. ఇంకా మీకు డీటెయిల్గా క్వశ్చనింగ్ చేసిన తర్వాత, హిస్టరీ తీసుకున్న తర్వాత మనకు అర్థమవుతుంది అది ఎంత గ్రేడ్ అనేది ఉంది అండ్ ఇది ఓన్లీ మెడిసిన్స్ ద్వారా ఎంతవరకు ఎంత టైంలో క్యూర్ అవుతుంది, అది మీకు కరెక్ట్గా సలహా ఇస్తారు. మీరు యూజ్ చేస్తే ప్రెజెంట్గా కూడా పాసిబుల్ ఉన్నది. జనరల్గా పైల్స్లో ఒకటి ఉంటుంది, అది స్కిన్ ఏదైతే ఉంది గడ్డ ఉందో అది చిన్నగా అయిపోతుంది. సో నార్మల్గా దానికి పైల్స్ అనేది రిమూవ్ అయిపోయింది అని జనరల్గా మనం హోమియోపతిలా చెప్తూ ఉంటాము. Because ఒక్కసారి స్కిన్ పెరిగిన తర్వాత అది చిన్నగా మాత్రమే జరుగుతుంది, డ్రై అవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అనేది పోవడం అనేది పైల్స్లో జనరల్గా కొంచెం డిఫికల్ట్ ఉంటుంది. కొన్ని కేసెస్లో జరిగిన డెఫినెట్గా ఉన్నాయి, బట్ మీరు ఎంత తొందరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారో అంతే తొందరగా మీకు ఈ కంప్లీట్గా పైల్స్ అనేది వెళ్ళిపోయే ఛాన్సెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది. అండ్ ఫిఫ్టీ పర్సెంట్ కేసెస్లో ఏదైతే స్కిన్ ఉంది, ఏదైతే గడ్డ ఉండే అది చిన్నగా అయిపోయి ష్రింక్ అయిపోయి డ్రై స్కిన్లా ఫామ్ అవుతుంది అండ్ జస్ట్ అలాగే ఉంటుంది, అది మీకు ఎలాంటి ఇబ్బంది అనేది పెట్టదు.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, మమత గారు నిజామాబాద్ నుంచి. నమస్తే అండి.
నమస్కారం మేడం.
ఓకే, మీ ప్రాబ్లం చెప్పండి మేడం.
నాకు కూడా అంతే మేడం, ఇట్లా లాట్రిన్ పోయే టైంలో ఇట్లా ఇబ్బందిగా అయ్యి ఇట్లా కొంచెం తగులుతున్నట్లుగా స్కిన్, మళ్ళీ మోషన్ ఇంతకు ముందు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి పైల్స్ అని నిర్ధారణ అనుకున్నాం మేము.
రైట్, ఇది మీకు రైట్
కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎక్కువ మోషన్స్ వెళ్ళే టైంకు బాగా ప్రెషర్ అవుతుంది మేడం, బాగా ఇబ్బంది అవుతుంది, స్కిన్ తగులుతుంది మేడం.
రైట్ రైట్ అండ్ జనరల్గా మీకు మోషన్ పాస్ చేసేటప్పుడు బ్లడ్ కానీ వాటర్ కానీ పస్ కానీ ఏమైనా వస్తుందా?
బ్లడ్ మేడం ఇబ్బంది అవుతుంది అసలు, అది అక్కడ గడ్డ లెక్క ఏందనిపించదు, మోషన్ అస్సలు లేదు.
ఓకే అండి, పర్లేదు పర్లేదండి, నో ప్రాబ్లం. నేను మీకు ఆన్సర్ ఇస్తాను, మీరు కాల్ కట్ చేసి టీవీలో వినండి. సో కాలర్ గారు చెప్పినట్లు ఎగ్జాక్ట్లీ ఎక్స్టర్నల్ పైల్స్ అనేది ఉండే ఛాన్సెస్ అనేది నైంటీ పర్సెంట్ ఉన్నాయి. నార్మల్గా ఈ ఎక్స్టర్నల్ పైల్స్ అంటే మనకు బయట ఏదైతే పైల్స్ మీకు కనిపిస్తుంది, టచ్ అవుతుందో, ఇది ఒక్క చిన్న డ్యూరేషన్లో, చిన్న టైంలో, కొన్ని డేస్లో ఇది జనరల్గా రాదు. మీకు చాలా టైం నుంచి మోషన్ ఫ్రీ లేకపోవడం, అండ్ సెకండ్ వాటర్ సరిగ్గా తాగకపోవడం, అండ్ థర్డ్ మీరు ఫైబర్ రిచ్ డైట్ అంటే వెజిటబుల్స్, ఫ్రూట్స్ అనేది మీకు తక్కువ తీసుకునే అలవాటు ఉన్నది అంటే డెఫినెట్గా వాళ్ళకి పైల్స్ ప్రాబ్లం ఉంటుంది. సో ఫస్ట్ థింగ్ అయితే మీరు డైట్ అనేది చేంజ్ చేసుకోండి. ప్రెజెంట్గా కూడా మీకు డైట్ అండ్ మెడిసిన్ ద్వారా ఇది క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మీరు కంటిన్యూస్ మెడికేషన్ అనేది వాడాల్సి వస్తుంది. మీరు సర్జరీ లేకుండా చేయించుకోవాలనుకుంటే డెఫినెట్గా మన హోమియోపతిలో, హోమియోకేర్లో దీనికి సర్జరీ లేకుండా పాసిబుల్ అనేది ఉంది. బట్ కొంచెం ఎక్కువ కాలం మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది. అండ్ డైట్ కూడా మనం చెప్పిన ప్రకారంగా ఎక్కువ కాలం మీరు ఫాలో అనేది చేయాల్సి వస్తుంది. సపోజ్ మీకు కొన్నిసార్లు వేరే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయంటే డెఫినెట్గా మీరు ఒక్కసారి డాక్టర్కి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. మీరు ఏదైతే యూజ్ చేసే మెడిసిన్స్ ఉంటున్నాయో, వేరే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయంటే డెఫినెట్గా ఆ మెడిసిన్స్తో పాటు మన మెడిసిన్స్ ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చి మీరు వాడుకోవచ్చు. ప్రజెంట్గా మీ దగ్గరలో ఉన్న హోమియో కేర్కి డెఫినెట్గా ఒక్కసారి మీరు కన్సల్ట్ అవ్వండి. కొన్నిసార్లు దీంట్లో కొన్ని ఇన్వెస్టిగేషన్స్ అంటే సిగ్మాయిడోస్కోపీ కానీ కొలోనోస్కోపీ అంటే జనరల్గా సర్జన్ అనేది ఈ ప్రాసెస్ అనేది చేస్తారు. జనరల్గా మనం హోమియోపతి డాక్టర్స్ ఇది చేయము. సో మీకు సర్జన్ దగ్గర వెళ్ళి ఒక టెస్ట్ అనేది ఉంటుంది, సిగ్మాయిడోస్కోపీ కానీ కొలోనోస్కోపీ. జనరల్గా ఈ కొలోనోస్కోపీ అనేది పైల్స్ లోపల ఎంతవరకు ఉన్నది, ఎంత గ్రేడ్ ఉన్నది అది చేయడానికి మనం జనరల్గా చేపిస్తూ ఉంటాము. అది అవసరం ఉంటే డెఫినెట్గా మీకు డాక్టర్స్ అది కూడా సజెస్ట్ చేస్తారు. దాని తర్వాత మీ ట్రీట్మెంట్ అనేది మీకు ఎంతకాలం మీకు యూస్ చేయమని చెప్తారో అది మీరు యూస్ చేస్తే డెఫినెట్గా మీకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. అండ్ చాలా కేసెస్లో సర్జరీ లేకుండా కూడా మనకు ఎక్స్టర్నల్ పైల్స్ కూడా తగ్గిన కేసెస్ డెఫినెట్గా మన దగ్గర ఉంటుంది.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, శ్రీనివాసరావు గారు ఏలూరు నుంచి. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఓకే, మీ ప్రాబ్లం చెప్పండి మేడంతో.
సార్ నమస్తే.
నమస్తే అండి.
ఎస్ సార్ నమస్తే, మీ ప్రాబ్లం చెప్పండి సార్.
నమస్తే. నాకు మలద్వారానికి అంగుళం పై ఎత్తున ఒక రూపాయి బిళ్ళ మందంలో
Okay sir. Yes sir.
మలద్వారానికి పై భాగంలో ఒక అంగుళం గ్యాప్ లో ఒక రూపాయి బిళ్ళ మందంలో గడ్డలాగా ఉందండి లోపల.
Yes sir.
అది వేడి చేసినప్పుడు కొంచెం లావుగా అనిపిస్తుంది, మిగతా టైంలో బాగానే ఉంటుంది.
Right sir. Right,
ఎప్పుడో ఒక చిన్న రసిగారినట్లుగా అనిపిస్తుందండి అప్పుడప్పుడు.
exactly sir. Sir మీ ఏజ్ ఎంత ప్రెసెంట్గా?
అది ఏజ్ ఫిఫ్టీ అండి.
వేరే డయాబెటీస్, బీపీ ప్రాబ్లం ఏమైనా ఉందా సార్ మీకు?
లేదండి, ఏం లేవండి.
లేదు. Okay sir. Bleeding ఏమైనా వస్తుందా? బ్లడ్ ఏమైనా వస్తుందా సార్?
లేదండి, ఏం రావట్లేదు.
రైట్,
ఎప్పుడన్నా మోషన్కి వెళ్ళినప్పుడు
చెప్పండి.
Right sir.
లేదండి, రావట్లేదండి.
రావట్లేదు.
అలా
రైట్ సార్, చెప్పండి సార్, మోషన్కి వెళ్ళినప్పుడు సార్?
మోషన్కి వెళ్ళినప్పుడు వాటర్ గన్నుతో వాటర్ స్ప్రే చేస్తున్నప్పుడు ఏదో సురుక్ అనే అనిపిస్తుంది.
Right sir.
తర్వాత ఒకటి రెండు రక్తపు చుక్కలు ఆ ప్లేట్కి అయినట్లుగా అనిపిస్తుంది గన్నుతో వాటర్ కొట్టినప్పుడు మాత్రమే.
Right sir, right sir, okay sir.
సురుకు సురుకు మలద్వారానికి ఎడంగా ఒక అంగుళం ఎడంగా.
Yes sir, okay sir, అర్థమైంది సార్. మీరు ఇప్పుడు కాల్ కట్ చేసి టీవీలో వినండి, నేను మీకు కరెక్ట్ అయిన ఆన్సర్ దీనికి ఇస్తాను. సో కాలర్ గారు చెప్పినట్లు అగైన్ ఇది ఒక ఎక్స్టర్నల్ పైల్స్ జనరల్గా ప్రాబ్లం అనేది ఉంటుంది. అండ్ సార్ చెప్పినట్లు కరెక్ట్గా హీట్ ఐటమ్స్ ఎక్కువగా తీసుకున్నప్పుడు అది దాంట్లో స్వెల్లింగ్ అనేది ఎక్కువగా వస్తుంది, వాపు వస్తుంది, సైజులో పెద్దగా అయిపోతుంది. ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు ఈ పైల్స్ ప్రాబ్లంలో జనరల్గా ఎక్స్టర్నల్ పైల్స్ స్పెషల్గా ఉన్నప్పుడు మీరు ఎప్పుడైతే ఫుడ్లో సరిగ్గా హెల్దీ డయట్ తీసుకోకపోవడం, ఫైబర్ అనేది తక్కువగా తీసుకోవడం అండ్ హీట్ ఎక్కువగా పదార్థాలు తీసుకోవడం జరు తీసుకున్నప్పుడు స్పెషల్గా ఎగ్స్ కానీ నాన్ వెజ్, జనరల్గా ఈ పైల్స్ ఫిషర్ ఫిస్టులాలో మనం నాన్ వెజ్ ఇంకా ఎగ్స్ ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది మనం జనరల్గా చెప్తూ ఉంటాము. Because దాంతో మోషన్ అనేది ఫ్రీ అనేది జనరల్గా అవ్వదు. సో ప్రెజెంట్గా సార్ మీరు చెప్పినట్లు కరెక్టే, మీరు డయట్ మాత్రం తప్పకుండా ఫాలో చేయండి సార్. ఎక్కువగా హీట్ అయ్యే పదార్థాలు తినకండి, వాటర్ ఎక్కువగా తీసుకోండి. అండ్ ఇంకొకటి సార్, మీరు ప్రెజెంట్గా చెప్పింది ఎప్పుడప్పుడు బ్లడ్ అనేది వస్తూ ఉంటుంది. ఈ బ్లడ్ అనేది ఎప్పుడైనా కూడా మీ బాడీలో హీట్ ఎక్కువగా అయినప్పుడు ఇలాంటి ఐటమ్స్ తీసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది. కాబట్టి మీ ఎప్పుడైతే మీకు ఇలాంటి అక్యూట్ కండిషన్ జరుగుతుందో మీరు ఫిఫ్టీన్ డేస్ వరకు కంటిన్యూస్గా హెల్దీ డయట్ అనేది తీసుకోవాలి అండ్ వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. సో ఇది చేసినప్పుడు నార్మల్గా మీకు సైజ్ కూడా తగ్గుతుంది, మీ ఇబ్బంది కూడా తగ్గుతుంది. కాకపోతే దీంతో పాటు మీరు ఒక కంటిన్యూస్ మెడికేషన్ యూస్ చేస్తే మీకు ఈ ప్రాబ్లం అనేది ఇంకా రివర్స్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది. నార్మల్గా ఎక్స్టర్నల్ పైల్స్లో మనం చూసింది ఏంటంటే ఎప్పుడైనా డయట్ సరిగ్గా ఫాలో చేసిన చేయనప్పుడు ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా అవుతుంది. నార్మల్గా ఒక గ్రేడ్ వన్ గ్రేడ్ టూలో ఈవెన్ ఎక్స్టర్నల్ పైల్స్లో టూ టు త్రీ పైల్స్ ఉన్నా కూడా జనరల్గా అది ఎంత ఎక్కువగా ఇబ్బంది పెట్టదు. మనం హెల్దీ డయట్ అనేది ఫాలో చేస్తే జనరల్గా బ్లీడింగ్ రావడం కానీ, దాంట్లో వాపు రావడం, కూర్చున్నప్పుడు ఎక్కువగా ఇబ్బంది రావడం, ఇలాంటి కేసెస్ అనేది జనరల్గా రాకుండా ఉంటుంది. కాబట్టి ప్రెజెంట్గా నేను మీకు ఇదే సలహా ఇస్తాను సార్, మీరు సరిగ్గా హెల్దీ డయట్ ఫాలో చేయండి. సెకండ్ అనేది దీంట్లోపల నార్మల్గా మీకు పాసిబుల్ ఉన్నది, మీకు మోకాలు నొప్పులు లేవంటే జనరల్గా ఈ ప్రాబ్లమ్స్ కోసానికి ఇండియన్ టాయిలెట్ అనేది చాలా బెస్ట్గా ఉంటుంది. మీకు ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రం ఇండియన్ టాయిలెట్ మాత్రమే యూస్ చేయండి, వెస్ట్రన్ టాయిలెట్ అనేది మీరు తక్కువ యూస్ చేస్తే better.
And piles, fissures, fistula వీటి వేటికైనా ట్రీట్మెంట్ విషయంలో అలోపతితో కంపేర్ చేస్తే హోమియోపతిలో ఉండే బెనిఫిట్స్ ఏంటంటారు?
ఎస్, సో నార్మల్గా మన హోమియోపతితో ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మనం హోలిస్టిక్ అప్రోచ్ అనేది జనరల్గా యూస్ చేస్తూ ఉంటాము. హోలిస్టిక్ అప్రోచ్ అంటే ఏంటిది? మనం అన్ని పేషెంట్కి యాజ్ అ హోల్ కంప్లీట్గా పేషెంట్కి మనం ఇంతకుముందు కాలర్స్కి అడుగుతూ ఉంటాము, మీకు డయాబెటీస్, బీపీ ఏమైనా ఉందా, అది దానికి రీజన్ ఏంటిది. సపోజ్ మీకు డయాబెటీస్ ఉంది, బీపీ ఉన్నది, బీపీ ఉన్న వాళ్ళకి ఇలాంటి పైల్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు జనరల్గా వాళ్ళకు కొంచెం హార్ట్ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందరికీ కాదు, only five to ten percent patients ఎవరికైతే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో మనం ఒక పేషెంట్కి హోలిస్టిక్ ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటాము. అన్నీ అర్థం చేసుకున్న తర్వాతనే పేషెంట్కి ఒక సలహా అనే మెడిసిన్స్ అనేది మనం ఇస్తూ ఉంటాము. సో పర్మనెంట్ రిజల్ట్స్ అనేది వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎస్, మన హోమియోపతిలో టైం అనేది డెఫినెట్గా ఎక్కువగా పడుతుంది. బట్ ఇలాంటి కేసెస్ ఏదైతే స్ట్రిక్ట్గా సర్జికల్ కేసెస్ ఉన్నాయి, సర్జరీ లేకుండా ప్రాబ్లం క్యూర్ కాదు, అలాంటి కేసెస్లో కూడా మనం హోలిస్టిక్ అప్రోచ్ ఇస్తున్నాం కాబట్టి డెఫినెట్గా సర్జికల్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు సర్జరీ లేకుండా మనం క్యూర్ చేసిన కేసెస్ ఉన్నాయి. సో ఇది మన హోమియోపతి అనేది డిఫరెంట్గా ఈ రకంగా జనరల్గా ఉంటుంది.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, రాజశేఖర్ గారు కరీంనగర్ నుంచి. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే, మీ ప్రాబ్లం చెప్పండి మేడంతో.
మేడం, మేము నాకు కూడా ఇట్లా పైల్స్ ప్రాబ్లం ఉంది మేడం. ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నేను ఆపరేషన్ చేయించుకున్నాను, బయట చేయించుకున్నాను మేడం.
ఓకే,
కాకపోతే ఏంటంటే అది మళ్ళీ ఒక వన్ మంత్ నార్మల్గా ఉండి మళ్ళీ తర్వాత మోషన్ దగ్గర వాపు రావడము, మంట రావడము, ఆ పెయిన్ అది వస్తుంది అట్లా.
రైట్, మళ్ళీ స్టార్ట్ అయింది.
దానికి ఏమైనా సొల్యూషన్ ఉందా మేడం?
Yes sir, yes సార్. మీ ఏజ్ ఎంత ప్రెసెంట్గా?
థర్టీ ఫైవ్ మేడం నాది.
Thirty five. ఒక వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా?
ఇంకేం లేదు మేడం.
లేవు. ఓకే సార్, రైట్ సార్, మీరు కాల్ కట్ చేసేయండి, నేను మీకు టీవీలో దీనికి కరెక్ట్ అయిన ఆన్సర్ ఇస్తాను. సో కాలర్ గారు చెప్పినట్లు ఏజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్. జనరల్గా ఇలాంటి పైల్స్ కానీ ఫిషర్ కానీ ఫిస్టులాలో డాక్టర్స్ కూడా సర్జరీ చేసిన తర్వాత మీకు ఒక సజెషన్ ఇస్తారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఎప్పటికైనా కూడా సర్జరీ అయిన తర్వాత కూడా వచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా ఉంటుంది. కాబట్టి మీరు సరిగ్గా హెల్దీ డైట్ తీసుకోవడం చేయాల్సి ఉంటుంది, డైట్ ఫాలో చేయాలి. అండ్ మీకు మళ్ళీ ఈ ప్రాబ్లం రాకుండా ఏం చేయాలి జనరల్గా సర్జన్స్ కూడా మీకు చెప్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీకు సపోజ్ ఇది రివర్స్ వచ్చింది అంటే దానికి మెయిన్ రీజన్ ఉంటుంది, ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు మన డైట్. నంబర్ వన్, ఎవరైనా సరే పైల్స్ ఫిషర్ Fistula ఉన్నదంటే లేకపోతే ఇట్లా సర్జరీ ఏమైనా జరిగిందంటే ఎప్పుడు మళ్ళీ తిరిగి రాకుండా ఉండాలంటే at least two to three litres daily water అనేది కంపల్సరీ తీసుకోవాలి. అంటే ఎయిటీన్ ఇయర్స్ కంటే ఎక్కువగా ఉన్న ఏజ్ వాళ్ళు, అడల్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హెల్దీ డయట్ అనేది తీసుకోవాలి. వాటర్ అనేది డెఫినెట్గా ఇంత కంటెంట్ ఉంచుకోవాలి. సెకండ్, హెల్దీ డయట్లో మనం హెల్దీ డయట్ అంటే ఏంటిది, ఎక్కువగా మనం మైదా మైదా ఐటమ్స్, బ్రెడ్స్ అనేది మనం ఈరోజు ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. అవుట్ సైడ్ ఫుడ్లో ఎక్కువగా ఫ్రైడ్ ఫుడ్స్, నాన్ వెజ్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఇది అనేది డెఫినెట్గా అవాయిడ్ చేయాలి. కొన్ని కండిషన్స్లో ఏమవుతుందంటే ఎవరైతే బయట ఉంటారో వాళ్ళకు ఫ్యామిలీలో ప్రిపేర్ చేసే వాళ్ళు లేరు, వాళ్ళు ఎక్కువగా అనేది ఇలాంటి ఐటమ్స్ తీసుకుంటూ ఉంటారు. మీకు కంపల్సరీ బయట తినాల్సి వస్తుంది, అవుట్ సైడ్ ఫుడ్ తినాల్సి వస్తుందంటే దాంట్లో కూడా హెల్దీ ఆప్షన్స్ ఈరోజు అవైలబుల్ ఉన్నాయి. మీరు హెల్దీ ఫుడ్ మాత్రమే తీసుకోండి. Last, fibre rich fibre rich foods అంటే మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్లు గూగుల్లో అగైన్ ఇంకొక మంచి షీట్ అనేది ఉన్నది. మీకు ఫైబర్ రిచ్ ఫుడ్స్ అంటే ఏంటిది, దేంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అది లిస్ట్ ఉంది, అదొకసారి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఎప్పటికైనా కూడా ఈ ఫుడ్ ఐటమ్స్ మీరు డైలీ టూ టైమ్స్ కంపల్సరీ తీసుకోవాలి. మీల్స్తో పాటు ఒకసారి ఒకసారి ఒక స్నాక్ లాగా. ఇది మీరు లైఫ్ టైం గుర్తుంచుకుంటే మీకు సర్జరీ అయిన తర్వాత కూడా ఈ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఉన్న వాళ్ళకి సర్జరీ లేకుండా మనం క్యూర్ చేస్తాం, దానికి రీజన్ కూడా ఇదే ఉంటుంది. సో సార్ మీరు ప్లీజ్ ఇది ఫాలో చేయండి. అండ్ మీ దగ్గరలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ ఉంటే డెఫినెట్గా ఒకసారి మీ పాత రిపోర్ట్ సిక్స్ మంత్స్ బిఫోర్వి సర్జరీ ఏదైతే రిపోర్ట్స్ ఉన్నాయో అది రిపోర్ట్స్ తీసుకొని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. మీకు ఇంకా ఫర్దర్గా దీని గురించి మీకు సజెషన్స్ అనేది ఇస్తారు.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, మాధవి గారు కర్నూలు నుంచి. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే, మీ ప్రాబ్లం చెప్పండి మేడంతో.
మేడం నాకు టెన్ ఇయర్స్ బ్యాక్ నుండి పైల్స్ ఉన్నట్టు తెలుస్తుంది.
ఓకే
అప్పుడు కొద్దిగా మోషన్ కొద్దిగా ఏమైనా టైట్ అట్లా ప్రాబ్లం ఉన్నప్పుడు బ్లీడింగ్ అయ్యేది, కానీ ఈ మధ్య కాలంలో దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి అటువంటి ప్రాబ్లం ఏం లేదు. అసలు piles ఉన్నట్లు కూడా నాకే తెలియడం లేదు.
okay
ఉన్నాయి ఉండడం అయితే, కానీ అట్లా బ్లీడింగ్ కానీ దానివల్ల సమస్య కానీ పెయిన్ కానీ ఏం లేవు. దానికి నా డైట్ కూడా కారణం కావచ్చేమో. ఓన్లీ అంటే నేను ఎక్కువగా కొద్ది ఫ్రూట్స్ అవి తీసుకోవడము, ఫుడ్ కూడా పెద్దగా ఎక్కువ తీసుకోను, హార్డ్ ఐటమ్స్, నాన్ వెజ్ ఇవన్నీ ఏవి అలవాట్లేవు నాకు.
ఓకే
ఇప్పుడు నాకు పైల్స్ వల్ల ప్రాబ్లం లేదు కాబట్టి దానికి ఏం ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు కదా madam?
ఓకే <clears throat> ma'am, మీ ప్రెజెంట్గా ఏజ్ ఎంత?
Forty eight madam.
Forty eight. Okay, వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? Diabetes, B P, thyroid?
Diabetes ఈ మధ్య కొద్దిగా ప్రీ డయాబెటీస్ లాగా స్టార్ట్ అయింది madam.
Pre diabetic start అయింది. ఓకే అండి, ఫైన్. అండ్ మోకాలు నొప్పులు?
యాక్చువల్గా మేడం ఒక్క నిమిషం, డయాబెటిక్ అనే వచ్చింది, కానీ నేను అందులో కూడా కొద్దిగా కంట్రోల్గానే ఉంటాను కాబట్టి అది ప్రీ డయాబెటిక్ వెళ్ళిపోయింది madam. six అట్లా వస్తుంది హెచ్బిఏ అంటే.
Right right correct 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 okay, no problem అండి. నేను మీకు క్లియర్గా ఆన్సర్ ఇస్తాను, మీరు కాల్ కట్ చేసి ఇప్పుడు టీవీలో వినండి. సో కాలర్ గారు చెప్పినట్లు ఏజ్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ఇయర్స్ అండ్ ఒక టెన్ ఇయర్స్ నుంచి పైల్స్ ప్రాబ్లం ఉన్నట్లు ఉన్నది. కాకపోతే ట్రీట్మెంట్లో ఓన్లీ అండ్ ఓన్లీ డయట్ మాత్రమే ఫాలో చేశారు. ప్రెజెంట్గా ఫైవ్ ఇయర్స్ నుంచి డయట్ ఫాలో చేస్తున్నారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే బ్లీడింగ్ కానీ అట్లాంటివి రావడం అనేది స్టాప్ అయిపోయింది. క్వశ్చన్ ఏంటంటే ప్రెజెంట్గా ఇట్లా ఉన్నది, నేను ట్రీట్మెంట్ వాడాల్సిన అవసరం ఉందా? నేను మీకు ఒక ఆన్సర్ ఇవ్వాల్సింది, డెఫినెట్గా మీకు ఇప్పుడు ట్రీట్మెంట్ అనేది అవసరం లేదు. బట్ మీరు ఏదైతే డయట్ ఫాలో చేస్తున్నారో మీరు అది చేస్తూ ఉండండి. కాకపోతే మన ఈ డయట్లో ఫైబర్ ఏదైతే మనం ఎక్కువగా తీసుకోమని చెప్తామో దాంట్లో ఫ్రూట్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ప్రీ డయాబెటిక్ కండిషన్లో మనం ఫ్రూట్స్ కూడా కొంచెం తక్కువగా తీసుకోమని చెప్తూ ఉంటాము. సో మీరు మీ ప్రీ డయాబెటిక్ కండిషన్కి మైండ్లో ఉంచుకొని ఒక డయట్ అనేది మీరు కరెక్ట్గా మీరు ఫాలో చేస్తే మంచిది. ప్రెజెంట్గా మీకు ట్రీట్మెంట్ అవసరం లేదు, బట్ ఎస్ కేర్ అనేది మీకు డెఫినెట్గా అవసరం ఉంది. ఆల్రెడీ మీరు అది చేస్తున్నారు, కరెక్ట్గా చేస్తున్నారు, అలాగే కంటిన్యూ ఉంచండి. ఇన్ బిట్వీన్ మధ్యన మీకు ఏమైనా ప్రాబ్లం లాగా అనిపిస్తుందంటే డెఫినెట్గా ఒక్కసారి డాక్టర్కి కన్సల్ట్ అవ్వండి. కన్సల్టేషన్లో మీకు అర్థమవుతుంది మీరు ఇంకా ఫర్దర్గా ఏం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే మీకు దీని గురించి ఎప్పుడు కూడా ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఉంటుంది.
Thank you so much ma'am.
Thank you.
ఇది ఇవాళ Good Health. Stay tuned to V six News.